Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం చామగడ్డ ఏపుడు చేసుకున్నామండి. ఈ చామగడ్డ ఫ్రై పప్పు అన్నంలోకి సైడ్ డిష్లో చాలా బాగుంటుందండి. పప్పు అయినా రసమైనా దేంట్లో అయినా వేడి వేడి అన్నంలో తింటే చాలా సూపర్గా ఉంటుందండి. మనం పులుసు కూడా చేసుకుంటాము. ఇలాగ ఎప్పుడు చేసుకుంటే అదిరిపోతుందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. చామగడ్డ ఫ్రై చేయండి. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. బాగా చూసేయండి. చాలా సూపర్గా ఉంది. Thank you. చామదుంపలు తీసుకున్నానండి నేను. పావు కిలో చామదుంపలు తీసుకొని ఈ శుభ్రంగా కడిగి మనం కుక్కర్లో వేసుకుందామండి. శుభ్రంగా కడిగేసానండి నేను. మట్టి ఉంటుంది, చాలా మట్టి ఉంటుంది అన్నమాట. శుభ్రంగా కడగాలి. కడిగేసుకొని ఒక పావు గ్లాసు నీళ్ళు వేసుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి 2 సీటీలు ఇద్దాము. మనం కుక్కర్లో నుంచి బయట తీసేసామండి చామగడ్డ అయితే. ఇలాగా మనం తోలంతా తీసుకొని పైది మనం బాగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం ఒక ఫ్రై పాన్ అయినా కడాయి అయినా పెట్టాలండి. స్టవ్ వెలిగించుకొని మనం ఇందులో 3 చెంచాల నూనె వేసుకోవాలి. వేసుకొని వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం ఒక పావు టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను మినపప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఇలాగ ఒకసారి వేగిన తర్వాత మనం ఇందులో చూడండి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి మనం. ఇలాగ వేగేటప్పుడు మనం చూడండి ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని వేయించుకుందాం ఇలాగే. అలాగే 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత మనం ఇలాగ వేగితే చాలండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి చామగడ్డ ముక్కల్ని, మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటా వేయించుకోవాలి బాగా. మనకు ఇలాగ వేయడం ఇష్టం లేకపోతే చామగడ్డ నూనెలో అయినా మనం సపరేట్గా వేయించుకొని వేసుకోవచ్చండి. ఇలాగైతే బాగానే ఉంటుందండి. ఇలాగా బాగుంటుంది మనకు. ఇలాగ వేగితే వేగనిద్దామండి. ఇలాగైతే వేయించుకోవాలండి. వేగిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి.
అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ధనియా పౌడర్ ఒక చెంచా వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. ఒక చెంచా నువ్వులు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వేయించుకోవాలి కలుపుకుంటా. బాగా కలిపేసుకున్నాం కదండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం కారం పొడి వేసుకోవాలండి. తగినంత వేసుకోవాలి. అలాగే ఇందులో కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒక్క నిమిషం వేయించుకుందాం అండి. ఇలాగైతే మనం కారం వేసుకొని బాగా ఒకసారి అయితే వేయించుకున్నామండి. అలాగే ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకుందాం. కలుపుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మనకు చామగడ్డ జిగురు అనేదే లేదు, ఎంత పొడి పొడిగా అయిందో చూసారా. అంతే అండి, ఎంతో రుచికరమైన చామగడ్డ ఎప్పుడైతే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.